తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పెట్టిన ఒక పోస్ట్ అయితే ఏపీ Telangana మధ్య మళ్ళీ పరిస్థితిని రెచ్చగొట్టేలాగే ఉంది. అసలు ఏపీకి రావాల్సినవి కూడా వచ్చే పరిస్థితి లేకుండా తెలుగుదేశం పార్టీనే చేస్తోందా అన్న అనుమానం అయితే వ్యక్తమవుతుంది. Telangana ప్రభుత్వం చర్చల సందర్భంగా ఏపీలో టీటీడీలో భాగాన్ని అడుగుతోంది, 42% వాటాను అడుగుతోంది, తీర ప్రాంతంలో వాటా అడుగుతోంది, పోర్టుల్లో కూడా వాటా అడుగుతోంది అంటూ కథనాలు వచ్చాయి. ఈ కథనాలు రాసింది ఎవరు ఫస్ట్? Telangana ఎడిషన్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలే ప్రధానంగా రాశాయి. ఏమని? పోర్టుల్లో వాటా ఇవ్వాలి, టీటీడీలో వాటా ఇవ్వాలి, తీర ప్రాంతంలో వాటా ఇవ్వాలి Telangana అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి రాశాయి. ఆ క్లిప్పింగ్ల పైన స్పందించిన వైఎస్ఆర్ Congress పార్టీ తన సోషల్ మీడియా ఖాతాలో అసలు Telangana ప్రభుత్వానికి టీటీడీలో వాటా ఎందుకు ఇవ్వాలి, పోర్టుల్లో వాటా ఎందుకు ఇవ్వాలి, తీరంలో వాటా ఎందుకు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు అంటూ ప్రశ్నించారు. దీనికి తెలుగుదేశం పార్టీ స్పందించింది అధికారిక సోషల్ మీడియా ఖాతాలో. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తూ ఉంటాయి, అధికార పార్టీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎందుకంటే అదే కొలమానంగా తీసుకునే అవకాశం ఉంటుంది. దీనిపైన స్పందించిన తెలుగుదేశం పార్టీ, నీలాగా చౌటలు లేరు ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, అలా అది భాష. సిగ్గు లేకుండా నీ లోటస్ పాండ్ కాపాడుకోవడానికి 5 ఏళ్ళు అవకాశం ఉన్న Telangana వాళ్ళకి ఏపీ భవనాలు రాసిచ్చేశావు. బందర్ పోర్టులో వాటా ఇస్తా, నా జోలికి రావద్దని కాళ్ళ మీద పడ్డావు. ఇది లోటస్ పాండ్. లోటస్ పాండ్ ఇల్లు కాపాడుకోవడానికి ఇది చేస్తారా? అదేమన్నా అక్రమ కట్టడమా? ఒకటి, 5 ఏళ్ళు అవకాశం ఉన్నా Telangana వాళ్ళకి ఏపీ భవనాలు ఇచ్చేశారు అంటే ఏది? ఈ సచివాలయానికి సంబంధించి విభజన సమయంలో ఏపీ వాటాగా వచ్చిన భవనాల్ని Telangana ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి అప్పగించారు అనేది వీళ్ళ అబ్జెక్షన్. యాక్చువల్లీ 2016లోనే, ఎప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలోనే ఆ భవనాల్ని Telangana ప్రభుత్వానికి అప్పగించేందుకు క్యాబినెట్లో సుముఖత వ్యక్తం చేశారు. నరసింహన్ కూడా ఓకే, గవర్నర్ మాట్లాడడంతో చంద్రబాబు నాయుడు కూడా అంగీకరించారు. ఆ తర్వాత ఓటుకు నోటు కేసులో ఇక్కడికి వచ్చేసారు. ఆ తర్వాత సచివాలయం నిజంగా నేను అక్కడే ఉంటా, 10 ఏళ్ళు అక్కడే పాలిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ సచివాలయంలోనే ఏపీకి వచ్చిన వాటాలోని సచివాలయం భవనాల్లో ఒక బ్లాక్ను 20 కోట్లు పెట్టి రిపేర్ చేయించారు. ఆ తర్వాత వెంటనే అది వాస్తు బాగోలేదని చెప్పి ఆ పక్కనే ఉన్న మరో బ్లాక్లో కూడా కోట్లాది రూపాయలు పెట్టి అంతా రిపేర్ చేశారు. కానీ వెంటనే ఓటుకు నోటు దొరకడంతో అవన్నీ వదిలేసి వచ్చేసారు. 5 ఏళ్ళు దాన్ని ఎవరూ పట్టించుకోలేరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత Telangana ప్రభుత్వం ఏం విజ్ఞప్తి చేసింది? మేము సచివాలయం, పాత సచివాలయం స్థానంలో కొత్త సచివాలయం కట్టాలనుకుంటున్నాం, ఏపీకి అప్పగించిన భవనాలకి కనీసం కరెంటు బిల్లులు కూడా చెల్లించలేదు, కనీసం మెయింటెనెన్స్ లేవు, మీరు కూడా ఇక్కడ మీకు కూడా అది భారమే అవుతుంది, కాబట్టి ఇవ్వండి, పరిస్థితి బాగుంటుందంటే దానికి ఒప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కాదు, ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఈ ప్రతిపాదనకు భవనాలన్నీ అప్పగించేందుకు అంగీకరించారు. అదొక విషయం. దాంతోపాటు బందర్ పోర్టులో వాటా ఇస్తా, నా జోలికి రావద్దని కాళ్ళ మీద పడ్డారు. KCR ప్రభుత్వం అయితే ఒక డ్రై పోర్ట్ ఉండాలి, మాకు పోర్టు లేదు కాబట్టి వాటా ఏంటని అడిగింది నిజమే. కానీ అసలు ఆ తర్వాత ఇంకా అది ఎక్కడా ముందుకే వెళ్ళలే. జస్ట్ ఒక విజ్ఞప్తి వచ్చింది, దాన్ని అసలు Telangana ఏపీ ప్రభుత్వం లెక్కే చేయలేదు, పరిగణలోకి తీసుకోలేదు. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని కొట్టేసిన కోట్ల ఆస్తులు కాపాడుకోవడానికి 6,000 కోట్లు అప్పనంగా అప్పగించావు. ఎక్కడో అది 6,000 కోట్లు ఎక్కడ అప్పగించారో అప్పనంగా మరి ఏమో. నీలాంటి చవట బుద్ధి కాదు మాది.
తిరుమలలో 0.00% వాటా కానీ, తీర ప్రాంతంలో 0.00 వాటా కానీ ఎవరికి ఇచ్చేది ఉండదు. ఇక్కడ ఉన్నది కేసుల కోసం ఏపీని తాకట్టు పెట్టే చవట Jagan రెడ్డి కాదు, ఏపీ ఆత్మగౌరవం నిలబెట్టే చంద్రబాబు నాయుడు గారు. దుర్మార్గం. ఓటుకు నోటు కేసు అనేది లేకపోతే ఏపీ ప్రజల ఆత్మగౌరవం మరోలా ఉండేది. హఠాత్తుగా కోట్లాది రూపాయలు పెట్టి అక్కడ రిపేర్లు చేయించుకొని చాంబర్లు అన్నీ హఠాత్తుగా ఓటుకు నోటు దొరకంగానే వెంటనే రాత్రికి రాత్రి వచ్చేసారు. ఇది ఎవరో చెప్పాల్సింది కాదు, చరిత్ర అందరికీ తెలిసింది. ఇంకా లేదు అంటే ఎవరు నమ్మరు. కేసులకు భయపడి వచ్చి ఏపీని దెబ్బ కొట్టింది చంద్రబాబు నాయుడు. ఓటుకు నోటు కేసు అనేది అసలు ఏపీకి చాలా అన్యాయం చేసింది. ఉమ్మడి రాజధాని అయినప్పటికీ కూడా ఆ రోజుతోనే హక్కులన్నీ కోల్పోయినట్టుగా చేసేసింది అది. తిరుమలలో కానీ తీర ప్రాంతంలో 0.00 వాటా శాతం ఇచ్చేది లేదు అని చెప్పేశారు. తెలుగుదేశం పార్టీ అధికారిక ఖాతాలో ఇచ్చేది లేదని చెప్పారు. ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఖాతాలో ఇలాంటి పోస్టులు పెడితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో కూడా వీళ్ళు ఆలోచించాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఏం పెట్టేశారు? సరే, ప్రతిపక్షం అన్నప్పుడు ఏం చెప్పాలి? అలాంటిది ఏం జరగదు, ఏపీకి అన్యాయం జరగనిచ్చే ప్రసక్తి లేదని చెప్పాలి. కానీ సూటిగా దేంట్లో కూడా వాటా ఇవ్వమని చెప్పేశారు. ఇప్పుడు Telangana లో అధికారంలో ఉంది Congress పార్టీ. మరి Telangana Congress అధికార పార్టీ కూడా తన సోషల్ మీడియా ఖాతాలో ఇక మేము కూడా ఏపీకి ఏమి ఇచ్చేది లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ఏమైంది? మొత్తం ప్రతిష్టంభన ఏర్పడి మొత్తానికి మోసం వచ్చేలా ఉంది. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ కాస్త సంయమనం పాటించాలి కదా. ఇంకా వదిలేసి Jagan రెడ్డి మరోసారి చెప్తున్నా, మా వెంకన్న జోలికి రావద్దు, నీ బుద్ధి చూపించకు, వెంకన్నతో పెట్టుకుంటే బూడిద కూడా మిగలదు. ఇది తెలుగుదేశం పార్టీ అత్యంత అభ్యంతరకరం. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు తొలి నుంచి కూడా ఉన్న అలవాటు ఏమన్నంటే వెంకటేశ్వర స్వామిని తెరపైకి తెస్తారు. అంటే వైఎస్ఆర్ Congress పార్టీలో వెంకటేశ్వర స్వామి భక్తులు లేరా? ఏమన్నా ఒక తీర్మానం ఏమన్నా క్యాబినెట్లో రెజల్యూషన్ ఏమన్నా పాస్ చేస్తారా? వైసీపీలో ఉన్న వాళ్ళంతా వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకులు, వాళ్ళు తిరుమలకు కూడా రాకూడదని ఏమని చెప్తారా? మా వెంకన్న జోలికి రావద్దు అంటే ఏంటిది? అప్పట్లో ఇలాగే మురళీమోహన్ మా వెంకన్న చౌదరి అని చెప్పి ఎంతటితో ఎలా అనిపించుకున్నారో బాగా తెలుసు. దేవుళ్ళని ఎందుకు లాగుతున్నారు? వెంకన్న జోలితో పెట్టుకుంటే, వెంకన్నతో పెట్టుకుంటే బూడిద కూడా మిగలదు అంటే వెంకటేశ్వర స్వామి హత్యలు చేస్తారా? ఏం బూడిద లేకుండా చేస్తారా? అంటే వెంకటేశ్వర స్వామిని ఎందుకు కొన్ని వర్గాల్లో కొందరి మీద అంత వ్యతిరేకత సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు? వైసీపీలో హిందువులు లేరా? వెంకటేశ్వర స్వామి భక్తులు లేరా? ఓన్లీ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే, అందులోనూ కొన్ని వర్గాల వాళ్ళే వెంకటేశ్వర స్వామి భక్తులుగా అవుతారా? వెంకటేశ్వర స్వామి కూడా కులాన్ని ఆపాదించిన వ్యక్తులు కదా. ఇంత దారుణంగా మా వెంకన్న ఏంటి? వెంకటేశ్వర స్వామికి ఏమైనా కులము, ఒక మతము ఉంటుందా? ఒక ప్రాంతం ఉంటుందా? చాలా యారోగెంట్ ఇది. ఇలాంటివన్నీ అయితే వైఎస్ఆర్ Congress పార్టీ దీనికి కౌంటర్గా ఒక వీడియోని పెట్టింది సోషల్ మీడియాలో.
మొత్తం అప్పగించేశారు ఏపీకి, Telangana కు జగన్మోహన్ రెడ్డి కేసుల భయంతో, ఆస్తుల భయంతో అని చెప్పారు. కానీ Revanth reddy అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ముఖ్యమంత్రి హోదాలో, జగన్మోహన్ రెడ్డి తన రాష్ట్ర ప్రయోజనాన్ని కాపాడుకునేందుకు ఎంత దూరమైనా వెళ్ళారు. శ్రీశైలం ప్రాజెక్టుకు పక్కన కాదు కింద బొక్క పెట్టి రాయలసీమ లిఫ్ట్ పేరుతో నీళ్ళన్నీ తరలించకపోయి దాదాపు సిద్ధం చేసేశారు. KCR మాత్రం అప్పనంగా కళ్ళు అప్పగించి చూస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి తన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా వెళ్ళారు అని అసెంబ్లీ వేదికగా Revanth reddy కితాబ్ ఇచ్చారు. ఆ వీడియోను వైఎస్ఆర్ Congress పార్టీ కౌంటర్గా, తెలుగుదేశం పార్టీ కౌంటర్గా పోస్ట్ చేసింది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రాయలసీమ వాళ్ళు కూడా ఆలోచించాల్సింది, తొలి నుంచి కూడా రాయలసీమ ప్రాంత ప్రయోజనాల గురించి చంద్రబాబు నాయుడు అస్సలు ఆలోచించారన్న ఒక అభిప్రాయం ఉంది. కాకపోతే ఈసారి రాయలసీమలో కూడా స్వీప్ చేసిన నేపథ్యంలో ఈసారైనా ఆయన రాయలసీమ ప్రయోజనాల గురించి మాట్లాడతారు అని వాసించారు. కానీ చర్చల సందర్భంగా ఎక్కడా కూడా రాయలసీమకు సంబంధించిన ఈ రాయలసీమ లిఫ్ట్ పైన సామరస్యంగా చేసుకుందామని ఒక్క మాటన్న Telangana ప్రభుత్వంతో అంటారంటే అనలేదు. కేవలం ఎంతసేపు వాళ్ళకు కావాల్సిన అంశాలపైనే చర్చించారు. ఇంకా దారుణం ఏంటంటే అక్కడికి వెళ్ళి ఏపీ నుంచే మొత్తం డ్రగ్స్ సప్లై అవుతున్నాయంటూ పక్క రాష్ట్రం మంత్రులు ముఖ్యమంత్రి వద్ద మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడే పరిస్థితి వస్తే Andhra Pradesh ఆత్మగౌరవం అనేది ఉండాలా వద్దా? అసలు ఏంది? సరే, అక్కడ మన్యంలో విశాఖ అటువైపు గంజాయి సాగవుతున్న మాట నిజం, అది ఈరోజు కాదు, దశాబ్దాల నుంచి. 2014 2019 మధ్య ఉన్నప్పుడు ఇదే చింతకాయల అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాస్ ఏం చెప్పారు? దేశానికి మొత్తం గంజాయి ఇక్కడ నుండి సప్లై అవుతోంది, గంజాయికి రాజధానిగా మార్చేశారని సొంతంగా మంత్రులుగా ఉన్న వాళ్ళు వాళ్ళే మాట్లాడారు అప్పుడు. ఆ తర్వాత కూడా గంజాయి సాగు అవుతుంది, దొరుకుతుంది. కానీ హైదరాబాద్లో పట్టుబడుతున్న డ్రగ్స్ ఏంటి? గంజాయి కాదు, కొకైన్, హెరాయిన్ ఇలాంటివి. అవన్నీ ఇక్కడ తయారయ్యేటి కాదు, ఏపీలో కాదు, విదేశాల నుండి వస్తున్నాయి, పక్క రాష్ట్రాల నుండి కూడా వస్తున్నాయి. ఆ అంశాన్ని తెరపైకి తేవాల్సిన ఏపీ ప్రభుత్వ పెద్దలు, మంత్రులు, అవును నిజమే డ్రగ్స్ అన్నీ ఏపీ నుండే వస్తున్నాయి, మేము కంట్రోల్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏపీ పరువును ఏం చేయాలనుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీ పెట్టిన ఈ ట్వీట్ మాత్రం మరి Telangana వాళ్ళు ఇంకా BRS వాళ్ళు ఎవరైనా చూస్తే దీన్ని పెద్ద రచ్చ చేస్తారు. Revanth reddy కూడా ఇంకా భయపడే పరిస్థితి చేస్తారు. చర్చలు కానీ ఏపీకి రావాల్సినవి కానీ రాకుండా ఒక ప్రతిష్టంభన ఏర్పరిచేలాగా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ బాధ్యతారాహితంగా తన ట్విట్టర్ ఖాతాలో ఈ పోస్ట్ పెట్టడం మాత్రం అభ్యంతరకరం. దీన్ని తొలగించి కాస్త ఆ డోసన్న తగ్గియాలి కనీసం. ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి, సమావేశం కావాలనుకుంటున్నారు, పరిష్కరించుకోవాలి అనుకుంటున్న సమయంలో ఇంత వన్ సైడెడ్గా ఏది ఇచ్చేది లేదు అని ఒక అధికార పార్టీ మాట్లాడితే దాని ప్రభావం ఏపీకి ఇంకా ఎక్కువ నష్టాన్ని తెస్తుంది. వాళ్ళు ఎందుకు పెట్టారు ఈ ప్రతిపాదనలన్నీ? టీటీడీలో వాటా కావాలి, కోస్తాలో వాటా కావాలని, హైదరాబాద్లో ఆస్తుల గురించి అడిగినప్పుడు మనం ఇవి అడ్డం పెడదాం, వాళ్ళు ఎలాగో ఇయ్యరు, మనం ఇవ్వకూడదు, ఎగ్గొట్టాలన్న ఉద్దేశంతోనే Telangana ప్రభుత్వం ఉంది. ఈ లాజిక్ని అర్థం చేసుకోకుండా మేము ఇచ్చేది లేదని మీలే ఏపీనే ముందు అలాంటి ప్రతిపాదన చేస్తే, అలా దాడికి దిగితే ఇక రావాల్సినవైతే రావడం కష్టం Telangana నుంచి.